ఇక్కడ చేరి వచ్చిన సంఘస్థులకు, అలాగే ప్రభువుని ఆరాధించడానికి మరి పరిశుద్ధులుగా వచ్చిన వారందరికీ ప్రత్యేకమైన వందనాలండి. ఈరోజు శ్రేష్టమైన దినం, ప్రభు దినం కాబట్టి మనం అందరం కూడా ప్రభువుని ఆరాధించడానికి మనం వచ్చాం. ఆయన మరణ పునరుద్ధాలు జ్ఞాపకం చేసుకోవడానికి మనం ఇక్కడికి వచ్చాం కాబట్టి మనం ఆయన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఈ నిబంధనలో, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఏది రాసిపెట్టినా దేవుడు అమూల్యమైన సత్యములు మనకి అనుగ్రహించాడు. ఏది రాసినా పాత నిబంధనలో చూసినట్లయితే ఈ గ్రంథంలో ఏ మాట చూసినా ప్రభువుని గూర్చి సాదృశ్యంగా మనకి కనబడుతూ ఉంది. అలాగే మనము చూసినట్లయితే నిర్గమకాండము ఆరాధన తలంపుల కొరకు మనం ఒక వచనం చదువుకుందాం. నిర్గమకాండము పన్నెండో అధ్యాయము మొదటి నుంచి వచనం చదువుకుందామండి. మోషే అహరోనులు ఐగుప్తులో ఉండగా యెహోవా వారితో ఇలా సెలవిచ్చెను. చిన్న ప్రార్థన చేసుకుందామండి. దయగల మా తండ్రి, ప్రేమల మా ప్రభా, మా దేవ, గడిచిన దినములని నా ప్రభా మాపై క్షేమంగా దాటించిన తండ్రి, మరొక పునరుద్ధాన దినం నా ప్రభా మాకు అనుగ్రహించినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నావు నా ప్రభా. నా తండ్రి, ఇదిగో నా ప్రభా ఆరాధన సమీపంగా ఉన్న మాకు నా తండ్రి నీవు మాకు సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి. ఇదిగో నా ప్రభా, వట్టివాడును నీ పక్షంగా నేను నిలబడుచుండగా నా ప్రభా నీ పరిశుద్ధాత్మతో నన్ను ఎత్తిపట్టిన ప్రభా మీరు నాలో ఉండి మాట్లాడమని, సహాయం చేయమని, తోడయండమని నీ నామమునకే స్తుతులు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన ఆలకించమని యేసుక్రీస్తు నామం పేర అడిగి వేడుకుంటున్నామా తండ్రి, ఆమేన్. మోషే అహరోనులు ఐగుప్తులో ఉండగా యెహోవా వారితో ఇలా సెలవిచ్చెను. దేవుడు ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలు వారు బానిసత్వంలో ఉండగా వారిని విడిపించడానికి వారు పెట్టే మొరలు దేవుడు విని వారిని రక్షించాలనే ఒక మరి తీర్మానం తీసుకుని దేవుడు ఎవరి ద్వారా వారిని రక్షించాలని దేవుడు ఎన్నుకున్నప్పుడు మోషేని ఎన్నుకున్నాడు. మోషేతో మాట్లాడి ఐగుప్తుకి తీసుకెళ్ళి ఐగుప్తులో నుంచి నా ప్రజలు ఉన్నారు, వాడిని విడిపించని మోషేని ఎన్నుకున్నాడు. మోషే, నేను నోటి మాన్యం గలవాడిని, నేను సరిగా మాట్లాడలేను అని నేను చెప్తే వాళ్ళు వినరు అని దేవునితో చెప్పినప్పుడు, మాట్లాడేది నేను, నీవు కాదు, నేను చెప్పిన ప్రకారంగా నువ్వు వెళ్ళని చెప్పేసి మోషే మరి దేవుడు మోషేకి సెలవిస్తాడు. అదే రీతిగా ఆయన ఒక్కడు వెళ్లకుండా అహరోను కూడా తోడు తీసుకుని వెళ్ళమని చెప్పినప్పుడు ఐగుప్తుకు వెళతారు. ఐగుప్తుకు వెళ్ళి అక్కడ విడిపించడానికి ఎన్నో సూచక్రియలు చేసి అద్భుతాలు చేస్తారు. ఎన్ని చేసినప్పటికీ ఫరో హృదయం కఠినమైపోయి వారు వెళ్ళనివ్వకుండా పంపిస్తానంటాడు, వెళ్లకుండా చేస్తాడు, పంపిస్తానంటాడు, వెళ్లకుండా చేస్తాడు. మళ్ళీ మనసు మార్చుకొని మీరు వెళ్ళొద్దని చెప్పేసి ఆటంకాలు ఎన్నో ఆటంకాలు పెడతాడు. పెట్టినప్పటికీ ఎన్ని చేసినప్పటికీ తొమ్మిది సూచక్రియలు చేశారు ఈ మన పన్నెండో అధ్యాయం వచ్చేటప్పటికి. ఇక్కడ పదో సూచక్రియ చేసేటప్పటికీ దేవుడు వారిని ఏమైనా సరే నేను విడిపించాలని పట్టుది మరి నిబంధన కలిగి ఆ బానిసత్వంలో నుంచి వారిని రక్షించాలని, వారిని బయటకు తీసుకురావాలని మోషేని అహరోనుని పిలిచాడు. ఇక్కడ పిలిచి ఏమంటాడంటే రెండో అధ్యాయంలో, ఈ నెలల్లో మీకు ఇది మొదటిది, మీ సంవత్సరమునకు ఇది మొదటి నెల. అప్పటి వరకు వారు జీవించిన తీరు వేరు, ఇప్పుడు జీవించిన తీరు వేరు. ఇక్కడి నుంచి మీరు ఒక సంవత్సరానికి మొదటి సంవత్సరం మొదటి నెలలో ఈ పండుగను ఆచరించాలని చెప్పేసి దేవుడు సూచించాడు. ఇది పస్కా పండుగ. వాళ్ళు విడుదల చేసిన విడుదల చేసే ముందు జరిగిన ఈ క్రమము, ఈ పస్కా పండుగ ఏదైతే ఉందో, ఈ పస్కా పండుగ మనం చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి మనకి ఛాయారూపాలు కనబడుతూ ఉంటాయి. ఈ గొర్రెపిల్ల వధించే క్రమం ఏదైతే ఉందో అది ప్రతిదీ కూడా మనకి కళ్ళకు కట్టినట్టు మనకి ఇక్కడ కనబడుతూ ఉంటుంది. ఎలాగైతే మొదటి నెలలో ఆచరించాలన్నాడో అప్పటి వరకు వాళ్ళు జీవించిన తీరు వేరు, వాళ్ళు బ్రతికిన తీరు వేరు. వాళ్ళ బానిసత్వంలో నుంచి విడిపించి మరి కనానుకు ప్రయాణం చేయాలని ఒక తీర్మానం కలిగి దేవుడు మోషేని అహరోనుని ఎన్నుకొని, ఈ నెల మీకు మొదటిది, మొదటి నెలలో దీన్ని ఆచరించాలి. మొదటి సంవత్సరం, మొదటి సంవత్సరం అనగా కొత్త జీవితం ప్రారంభానికి సూచనగా ఉంది ఇది. కొత్త ప్ర జీవితం ప్రారంభం అనగా మనం కూడా కొన్ని కొన్ని సార్లు కొత్త సంవత్సరం వస్తుంది కదా, జరిగిపోయింది జరిగిపోయింది, పదకొండు పన్నెండు సంవత్సరం పన్నెండు నెలలు కూడా మన ఇష్టానుసారమైన జీవితం జీవించాము, దేవుళ్ళు నిలకడగా లేకపోయాము.
అనుకుంటున్నాం. కానీ మనం దేవునిలో జీవించలేకపోతున్నాం, సరిగా ప్రార్థన చేయలేకపోతున్నాం, బైబిల్ చదవలేకపోతున్నాం, అలాగే టయానికి ప్రార్థన రాలేకపోతున్నాం. ఒక తీర్మానం చేసుకుంటాం. తీర్మానం చేసుకుని మనం కూడా అదే రీతిగా జీవించాలి అని మనం మోకరించి దేవుణ్ణి అడుగుతాం. కొత్త సంవత్సరంలో కొత్తగా ప్రారంభించాలి, కొత్తగా జీవించాలి మనం కూడా అనుకుంటాం. అనుకుని కొత్త సంవత్సరానికి ప్రారంభిస్తాం. మనం కొత్త సంవత్సరానికి ప్రారంభించి కొన్ని తీర్మానాలు తీసుకుంటాం. మనం తీర్మానాలు తీసుకుని ఆ రీతిగా మనం ప్రార్థించి కొత్త జీవితాన్ని ప్రారంభానికి సాదృశ్యంగా ఉన్న ఈ కొత్త సంవత్సరం, ఈ మొదటి నెల మీరు ఈ పండగని ఆచరించాలి అని మోషేకి అహరోనుకి దేవుడు సెలవిస్తాడు. ఈ కొత్త సంవత్సరం అనేది మరి రెండో కొరింథీయులు చూసినట్లయితే, ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను. కొత్త జీవితానికి ప్రారంభంగా సూచనగా ఉంది. అలాగే మనందరం కూడా కొత్త మరి కార్యక్రమాల్లోకి మరి దేవుడు లోని మనం జీవించాలని ఒక తీర్మానం తీసుకుని ప్రతి ఒక్కరూ ఉంటారు. కనుక ఇశ్రాయేలు ప్రజలను కూడా దేవుడు అదే రీతిగా ఈ ఐగుప్తు నుంచి తీసుకొచ్చినప్పుడు క్రొత్తది, పాతది విడిచిపెట్టాలి, కొత్తది ఆచరించమంటాడు. అంటే ఈ పండుగను ఎలా ఆచరించాలి అంటే చూడండి, మూడో అధ్యాయంలో మీరు ఇశ్రాయేలు సర్వ సమాజంతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబముల లెక్క చొప్పున ఒక్కొక్కడు ఒక గొర్రె పిల్లనైనను మేకపిల్లనైనను, అనగా ప్రతి ఇంటికి ఒక గొర్రె పిల్లనైనను మేకపిల్లనైనను తీసుకొనవలెను. దేవుడు ఒక గొర్రె పిల్లని తీసుకుని, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గొర్రె పిల్లని తీసుకుని, ఒక్కొక్క ఇంటికి ఒక గొర్రె పిల్లని తీసుకుని మీరు ఈ పండగకి ఆచరించమని దేవుడు చెప్తాడు. దశమి నాడు ఆచరించమని చెప్తాడు. దశమి అనగా పరిశుద్ధ గ్రంథానికి సూచనగా ఉంటుంది. దశమి అనగా పది ఆజ్ఞలు. పది ఆజ్ఞలు అంటే పరిశుద్ధ గ్రంథానికి సాదృశ్యంగా కనపడుతుంది మనకి. దేవుడు నెరవేర్చడానికి భూమి మీదకి వచ్చాడు కానీ కొట్టివేయడానికి రాలేదని మరి మనం ఇక్కడ చూసినట్లయితే మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదిహేడవ వచనం, ధర్మశాస్త్రమునైనను ప్రవర్తల వచనములైనను కొట్టివేయవచ్చుతనని తలంచవద్దు, నెరవేర్చుడిగా కానీ కొట్టివేయుటకు నేను రాలేదు. దేవుడు నెరవేరుస్తున్నాడు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల్ని దశమి నాడు గొర్రె పిల్లను సెలెక్ట్ చేసుకోమన్నాడు. దేవుడు ఏది చేసినా ఉద్దేశం కలిగి మరి ఇశ్రాయేలు ప్రజలకి చెప్పాడు. ఆజ్ఞని కొట్టివేయద్దన్నాడు. ధర్మశాస్త్రానికి సాదృశ్యంగా ఉన్న ఈ పది అనే సంఖ్య పది ఆజ్ఞలకి సాదృశ్యంగా ఉంటుంది. అలాగే ఈ పదో రోజు మనం చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా బేతనియాకి అదే పదో మరి మరి ఆ మనం స్తోత్రులకి మనం చూసినట్లయితే పన్నెండో అధ్యాయంలోని ఎలాగైతే ఇశ్రాయేల్ ప్రజలు ఆ గొర్రె పిల్లని పదో రోజుని సెలెక్ట్ చేసుకోమని దేవుడు చెప్పాడో, అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా అదే పది పద పదో రోజుకి మరి వచ్చాడు. ఎలా వచ్చాడని చెప్తాను చూడండి. పన్నెండో అధ్యాయంలో చూడండి. కాబట్టి పన్నెండో అధ్యాయం మొదటి వచనమండి. కాబట్టి యేసు తాను మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియాకు పస్కా పండుగకు ఆరు దినములు ముందుగా వచ్చెను. ఆయన ఎన్ని దినాలు ముందుగా వచ్చాడు? ఆరు దినాలు ముందుగా వచ్చాడంట ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బేతనియాకి ఆరు దినాలు ముందుగా వచ్చాడు. కాబట్టి అక్కడ పది అనే సంఖ్య చూసాం కదండి. ఆ ఇశ్రాయేల్ ప్రజలు పదో తారీఖున గొర్రెపిల్లని సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఎలాగ ఈ పదో తారీఖుని మనం సెలెక్ట్ చేయబడ్డాడో ఇక్కడ మనం చూసినట్లయితే ఆరు దినాలు ముందుగా వచ్చాడంట. ఆరు దినాలు అంటే మనం యేసు ప్రభు వారు పదో తారీఖు రావాలంటే ఆరు దినాలు అంటే పద్నాలుగు తారీఖున గొర్రె పిల్లని సెలెక్ట్ చేసుకోవాలి. నిర్గమకాండ కిందకు వచ్చేసరికి పద్నాలుగు తారీఖు గొర్రె పిల్లను వధించబడాలి. పదో తారీఖున సెలెక్ట్ చేసుకోవాలి, పద్నాలుగు తారీఖున వధించబడాలి. అంటే పదో తారీఖున సెలెక్ట్ చేయబడాలి. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా పదో తారీఖున సెలెక్ట్ చేయబడ్డారు. ఎలా సెలెక్ట్ చేయబడ్డారంటే బేతనియాకి ఆరు దినాలు ముందుగా వచ్చారంటే తొమ్మిదో తారీఖు వచ్చినట్లు. యూదులు లెక్కించే ఆయన క్రమం ఏదైతే ఉందో వాళ్ళు వచ్చిన డేట్ కూడా మనం కౌంట్ చేస్తారు. మనమైతే ఈ రోజుని వదిలేసి రేపు మనం కౌంట్ చేస్తాం. అంటే రేపును దాన్ని మనం కౌంట్ చేస్తాం. ఈ రోజు మనం ఈ రోజు పుట్టామనుకోండి, ఈ రోజు వదిలేసి గత సంవత్సరం మళ్ళీ మనం వేసుకుని కౌంట్ చేస్తాం. యూదులైతే అలా కాదు, వచ్చిన డేట్ కౌంట్ చేస్తారు. అలాగే యేసు ప్రభు వారు బేతనియాకి తొమ్మిదో తారీఖు వచ్చినట్లు తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు అంటే ఆరు దినాలు ముందుగా వచ్చాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
ఆరు దినాలు ముందుగా వస్తే అదే మరునాడు తొమ్మిదో తారీఖు ఎగ్జాక్ట్గా ఎలాగైతే తొమ్మిదో తారీఖుని బేతనీయకు వచ్చాడో, ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఆ మరునాడు అంటే పన్నెండో అధ్యాయం పన్నెండో వచనంలో చూడండి, ఆ మరునాడు ఆ పండగకు వచ్చిన బహుజన సమూహము యేసు యెరూషలేముకు వచ్చుచున్నాడని విని, ఆ మరునాడు అంటే ఏదైతే పదో తారీఖు ఉందో ఆ పదో తారీఖే యెరూషలేముకు వచ్చాడు. ఇస్రాయేల్ ప్రజలు ఎలాగైతే ఆ గొర్రె పిల్లని పదో తారీఖునే సెలెక్ట్ చేయబడ్డాడో సెలెక్ట్ చేసుకున్నారో, ఇస్రాయేల్ ప్రజలకి దేవుడు ఏం చెప్తాడు? మీరు దశమి నాడు గొర్రె పిల్లని సెలెక్ట్ చేసుకోవాలి, పద్నాలుగు రోజులు గొర్రె పిల్లని ఉంచుకోవాలి, అంటే నాలుగు రోజులు ఉంచుకోవాలని చెప్పేసి దేవుడు చెప్తాడు. అలాగే ఇక్కడ పదో తారీఖుని యెరూషలేంకి వస్తాడు దేవుడు. యెరూషలేంకి వచ్చి యెరూషలేంలో ఉంటాడు. ఇక్కడ ఎలాగైతే మరి గొర్రె పిల్ల సెలెక్ట్ చేయబడుతుందో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఈ కొత్త నిబంధనలో మరి అలాగే సెలెక్ట్ చేయబడతాడు పదో తారీఖుకి. మనం చూసినట్లయితే ఈయన నెరవేర్చడానికి వచ్చాడు. ఈయన గొర్రె పిల్లగా సాదృశ్యంగా మనకి ప్రభువైన మరి దేవుడు మరి యెహోవా దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈయన ఎలాగైతే మరి యెరూషలేముకి వచ్చాడో, ఇక్కడ చూసినట్లయితే పాత నిబంధనలో ఎలాగైతే గొర్రె పిల్లని సెలెక్ట్ చేసుకుంటారో వీళ్ళు ఎన్ని రోజులు ఉంచుకోవాలంటే మనం ఇక్కడ చూసినట్లయితే ఏడో వచనం చూడండి. ఈ నెలలో ఈ నెల పద్నాలుగో దినము వరకు మీరు దానిని ఉంచుకొనవలెను. పద్నాలుగు దినాలు ఆ పదో తారీఖున సెలెక్ట్ చేయబడాలి, నాలుగు రోజులు ఉంచుకోబడాలి, ఉంచాలి. ఆ నాలుగు రోజులు వారు ఏం చేస్తారంటే ఆ గొర్రె పిల్లని క్షుణ్ణంగా పరీక్షిస్తారంట. ఆ వదక తీయబడిన గొర్రె పిల్లని సెలెక్ట్ చేయబడతారు, పదో తారీఖున తీసుకుంటారు. ఆ పదో తారీఖున తీసుకున్న గొర్రె పిల్లని క్షుణ్ణంగా పరీక్షిస్తారంట. క్షుణ్ణంగా పరీక్షించి ఈ గొర్రె పిల్లలో ఏమన్నా కలంకం ఉందా, లోపం ఉందా, కుంటిదా, గుడ్డిదా, అనారోగ్యంగా ఉందా, నీరసంగా ఉందా, మచ్చలున్నాయా, డాగులున్నాయా అని క్షుణ్ణంగా పరీక్షించి ఏదేమి లే ఏది లేదు అనే నిర్ధారణ అయినప్పుడే మాత్రమే ఆ గొర్రె పిల్లని వధిస్తారు. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఈ కొత్త నిబంధనలో అలాగే పరీక్షించబడతారు. ఎలా పరీక్షించబడతారంటే నలుగురు ప్రధానులతో పరీక్షించబడతాడు. హన్నా, కయప్ప, హేరోదు, పిలాతు. వీళ్ళు నలుగురు మరి ఆయన్ని సిలువ వేయడానికి తీసుకొని వచ్చినప్పుడు ఆయన మొట్టమొదటి ప్రధాన మరి మాజీ ప్రధాని అయిన మరి హన్నా దగ్గరికి మరి తీసుకొస్తారు. తీసుకొచ్చి ఆయన్ని వారికి అప్పగిస్తారు. అక్కడ పరి అక్కడ అయిపోతుంది. నెక్స్ట్ పిలాతు దగ్గర తీసుకొస్తారు, అక్కడ కూడా డిక్లేర్ అవుతుంది, అక్కడ అయిపోతుంది. తర్వాత హేరోదు, తర్వాత అన్న, కయప్ప, హేరోదు, నలుగురు ప్రధానులతోటి సెలెక్ట్ చేయబడతాడు, ఇక్కడ పరీక్షించబడతాడు. ఎలాగైతే గొర్రెపిల్ల నాలుగు దినాలు వారు ఎలాగైతే పరీక్షిస్తారో ప్రభువైన యేసుక్రీస్తుని కూడా మరి ఈ నలుగురు ప్రధానులతోటి పరీక్షించబడతాడు. చూడండి ఎలాగ పరీక్షించబడతాడండి. లూకా సువార్త పిలాతు అయితే పిలాతు దగ్గర యేసు ప్రభు వారిని మూడు సార్లు ఆయన ఈయనలో ఏ నేరము లేదని డిక్లేర్ చేశాడండి. ఎలా డిక్లేర్ చేశాడంటే చూడండి, ఇరవై మూడో అధ్యాయము నాలుగో వచనం చూసినట్లయితే, పిలాతు ప్రధాన యాజకులతోనూ జన సమూహములతోనూ ఈ మనుషుని యందు నాకు ఏ నేరము కనబడలేదు కనబడలేదనెను. అయితే వారు ఇతడు గలిలయ దేశం మందు మొదలుకొని ఇతర వరకు యూదా దేశం అంతటా ఉపదేశించుచు ప్రజలు రేపుచు చున్నాడని వారంతా పట్టుదలతో పట్టుదలగా చెప్పిరి. వారు ఇక్కడ పిలాతు డిక్లేర్ చేశాడు, ఈయనలో నాకు ఏ నేరము కనపడతలేదని. ఇక్కడ మొదటిది ఒకటి అయిపోయింది కదండి. రెండో అధ్యాయం చూసిన రెండో చూసినట్లయితే మరి అదే అధ్యాయంలో ఇరవై మూడో వచన వచనంలోనే పదమూడో వచనం చూడండి. అంతటా పిలాతు ప్రధాన యాజకులను అధి అధిపతులను అధికారులను ప్రజలను పిలిచి ప్రజలు తిరుగుబడినట్లు చేయుచున్నారని మరి మనుషుని నా ఎదుటకు తెచ్చిరే, ఇదిగో నేను మీ ఎదుట ఇతనిని విమర్శింపగా మీరు అతని మీద మోపిన నేరములో నాకు ఒకటైనను నాకు కనబడలేదు. ఇక్కడ రెండు సార్లు పరీక్షించబడ్డాడు. ఇక్కడ కూడా ఆయనకి ఏ నేరం కనపడలేదు అంటారు. మూడోది చూడండి, ఇరవై రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం చూడండి. మూడవ మారు అతడు ఎందుకు ఇతడు ఈ దుష్కార్యము చేసెను దుష్కార్యము చేసెను ఇతని యందు మరణమునకు తగిన నేరమేమయో నాకు కనబడలేదు గనుక ఇతనిని శిక్షించి విడుదల చేతునని వారితో చెప్పాను. అయితే వారు ఏకము పట్టుగా పెద్ద కేక పెద్ద కేకలు వేసి వీరిని సిలువ వేయమని అడుగగా వారు కేక కేక ఎలాగైతే ఆ గొర్రెపిల్ల పరీక్షించబడి ఏ కల్మషం లేదు కలంకం లేదని ఇశ్రాయేలు ప్రజలు మరి డిక్లేర్ చేస్తారో అదే విధంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా అదే విధంగా పరీక్షించబడతాడు. ఇక్కడ ప్రధానులతోండి ఈయనలో ఏ నేరము లేదు, ఏ కల్మషం లేదు, ఈయన ఏ తప్పు చేయలేదు అని డిక్లేర్ అయిన తర్వాతే ప్రభువైన యేసుక్రీస్తు వారిని మరి సిలువకు అప్పగించారు. ఎలాగైతే వారు పదో రోజుని గొర్రెపిల్లను సెలెక్ట్ చేసుకుని నాలుగు రోజులు పరీక్షించి పద్నాలుగో తారీఖుని ఏ రోజైతే ఉందో పద్నాలుగో తారీఖుని వారు గొర్రెపిల్లని కట్ చేస్తారు, అదేవిధంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా మరి అదే రకంగా మరి మరణం పొందినట్లుగా మనం చూస్తున్నాం. పరీక్షించబడి మౌని అయ్యుండి ఒక మాట కూడా మాట్లాడకుండా ఆయన సిలువకి పాత్రుడయ్యాడు. అలాగే కిందకు చూసినట్లయితే మనం ఈ లేవే మరి నిర్గమకాండంలోకి వెళ్ళిపోదాం. నిర్గమకాండంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ మన కిందకు చూసినట్లయితే చూడండి, ఏడో అధ్యాయం చూడండి. ఈ నెల పద్నాలుగో దినం వరకు మీరు దానిని ఉంచుకొనవలెను. ఆ తర్వాత ఇశ్రాయేలుల సమాజపు వారందరూ తమ తమ కుటుంబములో సాయంకాలం మందు దానిని చంపి దాని రక్తము కొంచెము తీసి తాము దాన్ని తిని ఇండ్ల ద్వారబంధము రెండు కమ్ము నిలువ కమ్ముల మీదను పై కమ్ము మీదను చల్లి ఆ రాత్రి వారు కమ్మి మీద చల్లుకోవాలి. ఇది రెండు ఇశ్రాయేలు ప్రజలు దేవుడు ఇచ్చిన ఆజ్ఞ ఇది. ఆ సంహార దూత ఏదైతే ఆజ్ఞ ఉందో సూచక్రియ అంటే లాస్ట్ సూచక్రియ ఎలాగంటే ప్రభువైన మరి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి లాస్ట్ సూచక్రియ చేసేటప్పుడు సంహార దూత ఏదైతే జ్యేష్ఠత్వం మరి ప్రథమ కుమారుడు కానీ పదవ ప్రథమ పశువు కానీ ఉన్నట్లయితే నేను అది సంహరిస్తాను, మీరు సంహరించకుండా ఉండాలంటే ఒక గొర్రెపిల్లని తీసుకుని ఆ గొర్రెపిల్లని పరీక్షించి నాలుగు దినాలు పరీక్షించి వదిల్చి ఆ రక్తము తీసుకొని ద్వారబంధాలకి నిలువుటమ్మకి మరి అడ్డకమ్మకి రెండు రెండు నిలువుటి కమ్ములకి మీరు పూసుకున్నట్లయితే నేను వచ్చేటప్పుడు ఆ రక్తాన్ని చూసి నేను మరణమును దాటిపోదును, ఆ రక్తము లేకపోతే మరణమందురు అని చెప్పేసి దేవుడు సూచించినట్లుగా వీరు ఎక్కడ ఈ కార్యక్రమం చేసినట్లుగా మనం చూస్తాం. ఎలాగైతే ఇశ్రాయేల్ ప్రజలు రక్తాన్ని ప్రోక్షించి మరి ఆ గొర్రెపిల్ల రక్తాన్ని ద్వారబంధాలకి పూసుకున్నారు, మరి మనం కూడా అదే రీతిగా ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు మన పాపాల నిమిత్తం, మనం చేసిన అన్యాయాల నిమిత్తం, మనం చేసిన మరి తప్పుదల నిమిత్తం ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి దేవుడైన యెహోవా మనకు అనుగ్రహించే కుమారుని బలిగా పెట్టి నిన్ను నన్ను కొన్నందుకు మనం స్తుతించే బద్దులమై ఉన్నాము. ఒకానొక సమయంలో ఒక గ్రామంలో ఒక జడ్జి ఉంటాడు. ఆ జడ్జి తీర్పు తీరుస్తాడు. తీర్పు తీర్చే సమయంలో ఒకనికి ఒకగానొక కూతురు ఉంటుంది. ఆ కూతురు కాలేజీకి వెళ్ళడానికి ఒక కారును పెట్టి వానికి డ్రైవర్గా పెట్టి ఒక వెళ్ళి రాని పోని తీసుకురావడానికి పెట్టుకున్నాడు. అలా క్రమం జరుగుతుంది. క్రమక్రమంగా జరుగుతుండగా ఒకరోజు డ్రైవర్ రాలేదు. రాపోయేసరికి ఆమె ఏం చేసింది, ఆ డ్రైవింగ్ రాపోయినా సరే ఆ కారు తీసుకుని ఆ కారు తాళాలు తీసుకుని కారు సెల్ఫ్ చేసి ఆ గేటు ద్వారా బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసి ఆ వెళుతున్న సమయంలో బాగానే వెళ్తుంది. కొంత చూసినప్పుడు ఏంటంటే ఒక అవగాహన వస్తుంది, ఎలా చేస్తారు ఎలా చేస్తారు ఎలా చేస్తారని. ఆ అవగాహనతోటి బండి తీసింది, ముందుకు వచ్చింది, వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఎలాగైతే ఆ మూవ్ అవుతుందో సడన్గా ఒక వ్యక్తి అడ్డంగా వచ్చినప్పుడు ఆమెని కొడుతుంది. కారుతో కొట్టినప్పుడు ఆమె అక్కడికక్కడే చనిపోతుంది.
ఆమె కాదండి, సారీ క్షమించండి, అతడు చనిపోతాడు. చనిపోయినప్పుడు ఆమెకి భయమేసేసి స్పాట్లో చనిపోతాడు. భయమేసేసి కారు అక్కడ విడిచిపెట్టేసి పరుగు పరుగు పరుగున ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసి, డాడీ డాడీ డాడీ, నేను ఇలా పొరపాటు చేశాను డాడీ, ఒక అతను నాకు అడ్డొచ్చాడు, నేను గుద్దేశాను, చనిపోయాడు డాడీ అని ఆమె తండ్రితో చెప్తుంది. తండ్రి నువ్వు అలా ఉండని చెప్పేసి తండ్రి చెప్తాడు. తండ్రి ఒక్క మాట కూడా మాట్లాడు. ఎలాగైతే త మరి చనిపోయినప్పుడు గుంపు కూడతారు కదా, గుంపు కూడినప్పుడు ఈ కారు ఎవరిదని డిక్లేర్ చేసినప్పుడు వారు నెంబర్ చూసి, నెంబర్ ప్లేట్ చూసి కారు ఎవరిదని చూ చెక్ చేసినప్పుడు ఫలానా జడ్జి గారిదని కారు ఆయన తెలుసుకుని పోలీసు వారు వాళ్ళ ఇంటికి వస్తారు. వచ్చినప్పుడు చేసింది కుమార్తె, కారు తన పేరు మీద ఉంది కాబట్టి తండ్రి ఆ శిక్షను ఏదైతే ఉందో ఆ మరణానికి శిక్ష ఉరిశిక్షని మరి డిక్లేర్ చేసినప్పుడు ఆ ఉరిశిక్షకి తండ్రి మౌని అయ్యుండి ఆ మరణానికే పాత్రుడవుతాడు. అలాగే రెండు వేల సంవత్సరాల క్రితం నాటి, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం నాటి చరిత్ర ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఇలాంటి త్యాగమే చేశాడండి. తప్పులు చేసింది మనం, ద్రోహం చేసింది మనం, అన్యాయం పొంద అన్యాయాలు పొంది చేసింది మనం. ఈ లోకంలో మన ఇష్టానుసారమైన జీవితం జీవించాం మనం. మనం పొందవలసిన శిక్ష, మనకు రావాల్సిన శిక్ష మనం అది భరించలేమని, అది మనం సహించలేమని ఆయన మనల్ని అంతగా ప్రేమించాడు కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు మీద ఆ భారాన్ని వేసి ఎలాగైతే మరి తండ్రి మరణానికి వెళ్ళాడో, మరి ఆ ఉరిశిక్షకి ఎక్కాడో, నీ కొరకు నా కొరకు మరి ప్రభువైన యేసుక్రీస్తు కూడా అలాగే మరణించాడండి. మనం పొందాలి ఆ శిక్ష, మనం భరించాలి, మనకు రావాల్సిన శిక్ష. ఆయన ఎంతగా సిలువలో ఆ మరణానికి తీర్పు వచ్చినప్పుడు నిజంగా మరొకరైతే ఒక్క మాట ఒక్క మాట మాట్లాడితే అక్కడ ఎవ్వరూ మిగిలి ఉండరు. కేవలం ఆయన చూపే ప్రేమలో మనందరం కనపడుతున్నాం కాబట్టి ఆయన మౌని అయ్యుండి, గొర్రెపిల్ల ఎలాగైతే మౌని అయ్యి ఉందో ఆయన మౌని అయ్యుండి ఆ ప్రధానాలతోటి మరి పరీక్షించబడుతున్నప్పుడు కూడా అయ్యా నేను ఏ తప్పు చేయలేదని ఆయన అనుకోవచ్చు. కానీ ఎవరు కూడా ఆయన మాట, ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మాట్లాడుకోకుండానే వారు ప్రధానులు డిక్లేర్ చేసినా సరే ఆయన్ని సిలువకు అప్పగించారు. సిలువకి వేసినప్పుడు, ఆయన్ని తీసుకుని వెళ్ళినప్పుడు, కొరడాలతో కొట్టినప్పుడు, ఆయన్ని ఈడ్చుకెళ్ళినప్పుడు నిజంగా ఎంత శ్రమ అంటే ఊహించలేనంత శ్రమ అండి. ఒక కొరడా ఒక కొరడా వచ్చి ముప్పై మూడు ముళ్ళు ఉంటాయంటండి ఒక ఒక కొరడాకి. అలాంటి మూడు పీలికలు ఉంటాయంట. మూడు పీలికలతో ఆ కొరడా వేసి కొడుతుంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అది చర్మం అలాగెళ్ళి నాగల సాలువలే మాంసం ముద్దలు అంత మనకి చిన్నగా ఫినిష్ గీరుకుంటే అలా కాదండి, మాంసం ముద్దలు అంటే ఇంతంత అంగుళంగులు మాంసం ముద్దలు చీలుకు వస్తాయన్నమాట. ఎంత బాధ అండి, మనం ముళ్ళు గుచ్చుకుంటేనే ఓర్చుకునేంత స్థితిలో ఉంటాం మనం. కానీ అంతగా ఓర్చుకున్నాడు. ఎన్ని కొరడా దెబ్బలు ఎన్ని కొరడా దెబ్బలు తిన్నాడు? ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు తిన్నాడు ఆయన. ఆయన ఒక్క మాట మాట్లాడుంటే మనకి రక్షణ భాగ్యం దొరికేదే కాదు. కేవలం మనం రక్షించడానికి అన్ని కొరడా దెబ్బలు తిన్నాడు. ముళ్ళ కిరీటం, పెద్ద పెద్ద ముళ్ళండి, బంత సూదుల్లా ఉంటాయి ముళ్ళు, ఇంత పెద్ద పెద్ద ముళ్ళు. ఆ ముళ్ళుతో ఒక అల్లిక చేసి కిరీటం కిరీటం పెట్టి ఒక్కసారిగా అలా అమర్చేటప్పటికి ఈ రక్తదారాలు మొత్తం ఇలా కారి ఆయన ముఖమంతా కూడా రక్తదేహం, మా రక్తదేహం అయిపోయింది మొత్తం. చూడనొల్లని వాళ్ళుగా ఆయన తయారయ్యాడు. అంతగా శ్రమించాడు దేవుడు. ఆయన ఈదులో ఈడ్చుకెళ్ళి ఆయన ముఖం మీద ఉమ్ము వేసి, ఆయన ముఖం మీద క్లాత్ వేసి, నిన్ను గుద్దింది ఎవ వెనకాల గుద్ది నిన్ను గుద్దింది ఎవరు చెప్పమని చెప్పేసి, దేవుడికి తెలియదా ఎవరు కొట్టారు? అంతగా హింసించి ఆయన వీడ్చుకెళ్ళి ఆ సిలువ, ఆ రెండు మరి మూడు సిలువలు మరి వేసినప్పుడు ఆ మూడు కమ్ములు మరి ఎంత బరువు అంటే తెలిసిన నూట యాభై కేజీలు బరువు అంట. యాభై కేజీలు బరువు ఉంటుందంట సిలువ వచ్చి. అంత సిలువను తీసుకుని ఎత్తైన ప్రదేశాల్లో కొండల గుండా, రాళ్ల గుండా, నువ్వు అప్పుల్లో రో రోడ్లు మనకలాగా సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు కాదండి, రాళ్ళు, రప్పలు, ముళ్ళు, అరికాళ్ళకి చెప్పులు లేవు. ఆయన గాయాలు, విపరీతమైన రక్త బిందువులు జారు కారుతున్నప్పటికీ, ఆయన శరీరం అంతా నలగొట్టబడేటప్పటికీ ఆయన ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలాగా సిలువను అంత బరువుగా ఉన్నప్పటికీ తూలిపోయి లెగిచి తూలిపోయి లెగిచి కేవలం అంత బాధపడుతున్నా నిన్ను నన్ను చూశాడే తప్ప ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అందుకు మనల్ని ఆయన్ని స్తుతించే బదులమై ఉన్నాము. ఆయన్ని మనం స్తుతించాలి. స్తుతించకపోతే ఆయన్ని స్తుతించి ఆయన ఆరాధించాలి. మనం ఆరాధించుకోకుండా మనం వ్యర్థంగా దేవుణ్ణి ఆరాధించకూడదు. ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టే మనం కూడా పరిశుద్ధులుగా ఉండి ప్రభువుని ఆరాధించాలి. ఆయన మరణ పునరుద్ధాలు జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఎలాగైతే సిలువకి మరి సిలువ కొయ్యకి ఎలాగైతే ఎక్కారో, ఎన్ని శ్రమలు పొందాడో, మరి కేవలం ఆయన ఒక్క మాట మాట్లాడుంటే మనకి రక్షణ భాగ్యం దొరికేది కాదు. మనం ఒకప్పుడు చీకట్లో ఉన్నవారము, అంధకారంలో ఉన్నవారము, మనల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన పిలుచుకున్నాడు.
అందుకు మనము ఆయన్ని స్తుతించాలి, ఆయన్ని ఆరాధించాలి. రొట్టె విరిచేటప్పుడు మనం ఆయన రొట్టెలో పా పాలు బందులు పొందుకోవాలి. మనం మనం ఎడతెగక రొట్టె విరవాలి. ఆయన మరణం పునరుద్ధాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ రీతిగా ప్రభువుని జ్ఞాపకం చేసుకొని మనందరము కూడా మరి ఆయన ఆరాధించాలని, ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆరాధించాలని ఆరాధన మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలండి.